సోషల్ మీడియా ఒక చిన్న పోస్ట్ వచ్చినా కూడా మెగా ఫ్యామిలీ నుంచి ఆ స్పందన ఇమీడియట్గా రెస్పాన్స్ వస్తుంది.
అవును.
నిజంగా అది చాలా మందికి కూడా ఇన్స్పిరేషన్. మీరు చిరంజీవి గారి దగ్గర నుంచి ఇది నేను నేర్చుకున్నాను అంటే ఏం చెప్తారు?
నేర్చుకుంటామంటే helping nature first of all.
yes.
తర్వాత ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. లైక్ ఎవరిని చూసినా కూడా ఒక స్మైల్తో పలకరిస్తారు చూసారా, అది చాలా ఇష్టం. అది అది నేర్చుకున్నాను నేను కూడా, ఇట్లా ఉండాలి అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అంటారు కదా, అట్లా.
యా, మీరు సిక్స్టీన్ ఇయర్స్లో ఇండస్ట్రీకి వచ్చారు. మెగాస్టార్ని అప్పుడు మీరు చూసారు?
అప్పుడు చూడలేదు, అప్పుడు చూడలేదు.
అప్పుడు చూడలేదు. అంటే మూవీస్లో అప్పుడు చూస్తున్నారు కదా.
రైట్, ఓకే. సిక్స్టీన్ అంటే నాకు ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు సార్తో చేశాను వర్క్.
ఓకే, ఎయిటీన్ నైన్టీన్కి మీరు సార్తో వర్క్ చేశారు. Okay, first movie eighteen ఇయర్సా
Shankar Dada M B B S sixteen years సార్తో చేసినప్పుడు ఎయిటీన్ ఇయర్స్.
చిరంజీవి గారితో? ఓకే, చాలా చిన్న ఏజ్.
అవును,
ఓకే, అయితే అప్పుడు చూసినప్పుడు ఎలా ఉన్నారు చిరంజీవి గారు, ఇప్పుడు ఎలా ఉన్నారు?
సేమ్, ఎంతైనా మెగాస్టార్ మెగాస్టారే కదా.
అంతే ఉన్నారు, అంతే.